N T R చౌరస్తాలో ధర్నా. మినీ డీఎస్సీ వద్దు, మెగా డీఎస్సీ ముద్దు అని విద్యార్థుల ఆందోళన.
సున్నా అంటే ts అంటే సున్నా అంటే ts అంటే వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, కార్లు వద్దురా.
అందరం ఇన్ సర్వీస్ ఉన్న ఎంప్లాయీస్ అది సాలరీస్ పెంచమని అడగట్లేదు. రెగ్యులర్ చేయమని చెప్పడానికి మేము కాంట్రాక్ట్స్ ఎంప్లాయీస్ కూడా కాదు. చదువుకున్న పాపానికి, డిఎడ్ బిఎడ్ చేసిన కర్మానికి మా ఉద్యోగాలు మేము అడుక్కోవడానికి రోడ్ల మీద పడ్డాం. రేపటి నాటి భవిష్యత్తు ఎట్లుండాలి? రేపటి తరం ఏదైనా సరే సమాజానికి కానీ, దేశానికి కానీ, ప్రపంచానికి కానీ ఇన్స్పైర్ చేసేలాగా ఉండాలి. అట్లాంటి ఇన్స్పైర్ చేసిన ఉపాధ్యాయుడే ఇప్పుడు రోడ్డు మీద పడ్డాడు. రేపటి నాటికి మిడిల్ క్లాస్ కానీ, లోయర్ మిడిల్ క్లాస్ పిల్లగానికి కానీ విద్య అందదు. ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్ చేసుకోవచ్చు అని చెప్పి చాలా మంది అనంగా నేను కూడా విన్నా. మీరందరూ ఒక చాలా ఆస్తులు ఉన్న వాళ్ళు అయితే ప్రైవేట్ సెక్టర్ లో బతకొచ్చు. మాలాగా పొట్టకుటి కోసం కూడా కష్టపడుతున్న తల్లిదండ్రులు చదివించి ఇట్లా రోడ్ల మీద పంపిన తర్వాత రేపటికి మీ పిల్లలు కూడా ఇదే రోడ్ల మీద బతికి బానిస బతుకు బతుకుతారు. బానిసత్వానికి అలవాటైనప్పుడు ప్రశ్నించే తత్వం రాదు. ప్రశ్నించే తత్వం లేని వాడు రేపు సమాజంలో బతకలేడు. కాబట్టి మాకు కావాల్సింది మీ నోటి ద్వారా ప్రకటించిన మా ఉద్యోగాలు ఇచ్చి మా ఆవేదనను అర్థం చేసుకోవాలని మా అందరి తరపున కోరుకుంటున్నాం.